Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, దేవుడు తాను ఏర్పరచుకొనిన వారు దివారాత్రులు తన్ను గూర్చి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయం తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయం తీర్చును. లూకా సువార్త 18వ అధ్యాయం 7వ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమున దేవుడు నీ ప్రార్థనలన్నిటికీ నీ మొరలకు జవాబిస్తానంటున్నాడు. నీ పట్ల సంపూర్ణమైన న్యాయాన్ని జరిగిస్తానంటున్నాడు. నీ బాధల నుండి, నీ కష్టాల నుండి, నీవనుభవిస్తున్న శ్రమల నుండి, నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి శోధన నుండి, నువ్వు భరిస్తున్న నిందల నుండి, అవమానాల నుండి, నీ దుఃఖం నుండి నీకు గొప్ప విడుదలను అనుగ్రహించబోతున్నాడండి ఆ పరమ తండ్రి. అందుకేగా నిన్ను ఏర్పరచుకున్నది, అందుకేగా దేవుడు నిన్ను తన బిడ్డగా మార్చుకున్నది. ఆలోచించు ప్రియ విశ్వాసి, ఈ లోకంలో కొన్ని కోట్ల మంది ప్రజలున్నప్పటికీ నిన్ను మాత్రమే దేవుడు ఎందుకు ఎన్నుకున్నాడు? నీకు మాత్రమే తన బిడ్డగా ఉండే గొప్ప ధన్యతను ఎందుకిచ్చాడు అంటే నువ్వు దేవుని కొరకు నమ్మకంగా జీవించాలని, ఆయన ఎదుట నువ్వు పరిశుద్ధంగా ఉండాలని, ఆయన కొరకే బ్రతకాలని, నిన్ను పాపం నుండి, దోషం నుండి, నీ యొక్క అపవిత్రతల నుండి ఆ దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతగా ప్రేమించే నీ పట్ల ఆయన మేలు చెయ్యకుండా ఉంటాడా? ఆయన కొరకు నమ్మకంగా విశ్వాసంతో బ్రతికే నీకు న్యాయం చెయ్యకుండా ఉంటాడా? ఈనాడు నీకొచ్చిన సమస్య ఎంత పెద్దదైనా, నీ శ్రమ ఎవరూ తీర్చలేనిదైనా, నీ అక్కర కొరత ఎలాంటిదైనా వాటన్నిటికంటే ఎంతో గొప్ప దేవుడు, శక్తిగల దేవుడు నీ పట్ల ఉన్నాడని, నీకు తండ్రిగా, సహాయకుడిగా, పోషకుడిగా, రక్షణకర్తగా ఉన్నాడని నువ్వు మర్చిపోవద్దు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నీకొచ్చిన సమస్య కొరకు, నీ కష్టం కొరకు నువ్వు రాత్రింబగళ్ళు ఏడుస్తూ దేవునికి మొరపెడుతుంటే, అన్నం నిద్ర మానేసి నిత్యము దేవునిని బ్రతిమిలాడుతుంటే నీకు సహాయం చెయ్యకుండా ఉంటాడా? నీకు న్యాయం చెయ్యకుండా ఆగగలుగుతాడా? నువ్వు విసుగక నిత్యము విశ్వాసంతో దేవునికి మొరపెడితే తప్పకుండా ఆ దేవుడు నీకు సహాయం చేస్తాడు. దేవుడు తాను ఏర్పరచుకునిన వారు దివారాత్రులు తన్ను గూర్చి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయం తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయం తీర్చును. అవునండి, త్వరగా నీకు న్యాయం జరిగిస్తాడు, ఇక ఆలస్యము చెయ్యడు. ఈనాడు దేవుని బిడ్డలంగా మనకుండే ధైర్యం ఏమిటో తెలుసా?
ప్రార్థించితే తప్పకుండా సహాయం దొరుకుతుందని నమ్మడమే. ఆనాడు యెహోషువ భక్తుడు దేవునికి ప్రార్థన చేశాడు. సూర్యుడా, నీవు గిబియోనులో నిలువుము, చంద్రుడా, నీవు అయ్యలోను లోయలో నిలువుము. జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకొను వరకు సూర్యుడు నిల్చెను, చంద్రుడు ఆగెను. ప్రియులారా, ప్రపంచ చరిత్రలో ఎక్కడైనా సూర్యుడు చంద్రుడు ఆగిపోవడం, నిలిచిపోవడం విన్నామా? ఒక దినమంతా అస్తమింపలేదండి. ఎంత గొప్ప ప్రార్థన కదా ఆ భక్తుడిది. యెహోషువ తన ఇంటి వారు దేవునిని మాత్రమే సేవించినారు కాబట్టి దేవుడు వారితో ఉన్నాడు. యెహోషువ ఏ పని చేసినా దేవుడు తనతో ఉన్నాడని నమ్మాడండి. కాబట్టే ఈ విధంగా ప్రార్థించాడు. అసాధ్యమైన కార్యాన్ని దేవుని ద్వారా చూడగలిగినాడు. యుద్ధమందు గొప్ప విజయాన్ని పొందుకున్నాడు. యెహోషువ ప్రార్థిస్తూ ఉండగానే దేవుడు త్వరగా కార్యం చేశాడు. ప్రియులారా, ఈనాడు యెహోషువ వలె దేవునిని నీ కుటుంబంలో సేవిస్తున్నావా? భయభక్తులు కలిగి జీవిస్తున్నావా? దేవుడు నీతో ఉన్నాడని, ఆయన చూచే దేవుడని, మాట్లాడేవాడని, వినేవాడని, నడిచేవాడని నువ్వు నమ్ముతున్నావా? నమ్మినట్లయితే నువ్వు ఊహకు మించిన దేవుని కార్యాలను చూస్తావు. ఆనాడు యెహోషువ మొరను విన్న దేవుడు ఈనాడు నీ మొరను కూడా వింటున్నాడు. నువ్వు నమ్మితే నీ జీవితంలో అసాధ్యమైన దేవుని కార్యాలను నువ్వు చూడగలుగుతావండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు ఏ కార్యం గురించి నువ్వు దేవునికి మొరపెడుతున్నావు? ఏ మేలు పొందాలని నువ్వు ఆశిస్తున్నావు? వివాహం జరగాలని ప్రార్థిస్తున్నావా? సంతానం కలగాలని మొరపెడుతున్నావా? ఉద్యోగం రావాలనా? వ్యాపారం బాగా సాగాలనా? నీ ఆరోగ్యం బాగుపడాలనా? నువ్వు ఆత్మీయంగా వృద్ధి చెందాలనా? నీ శత్రువుల నుండి నీకు విడుదల కలగాలనా? నీకు గొప్ప విజయం రావాలనా? కుటుంబంలో సంతోషం సమాధానం రావాలనా? నీ అప్పులన్నీ తీరాలనా? ఆర్థికంగా నువ్వు బలపడాలనా? నీ కుమారుడు నీ కుమార్తె విషయమై నువ్వు ప్రార్థిస్తున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీ ప్రార్థన విని నీకు తప్పకుండా జవాబునిస్తాడు. నీ మొర, నీ రోదన ఆయన సన్నిధికి చేరింది. ఇంకా విసుగక పట్టుదలతో ప్రార్థించు. సహాయం వచ్చే వరకు మొరపెట్టు. ఆ దేవుడు గొప్ప న్యాయవంతుడు, నీ పట్ల తప్పకుండా న్యాయం జరిగిస్తాడు. ప్రియ విశ్వాసి, ఆనాడు యెహోషువ భక్తుడు ఎంతగా ప్రార్థిస్తే కదా అంత గొప్ప అద్భుత కార్యాన్ని చూడగలిగింది. ఎంత విశ్వాసముంటే కదా దేవుని కార్యాన్ని చూశాడు. ఈనాడు మన జీవితంలో కూడా దేవుని కార్యాలను మనం చూడాలంటే మనలో విశ్వాసం ఉండాలి, నిరీక్షణ, ఓపిక ఉండాలండి. కొన్నిసార్లు దేవుడు కొన్ని కొన్ని కార్యాలను త్వరగా జరిగించుతాడు, కొన్నేమో ఆలస్యం చేస్తాడు. అయితే ఆలస్యమైనంత మాత్రాన అది జరగదని కాదు, దాని వెనక అద్భుతాన్ని కూడా చేస్తాడండి దేవుడు.
ఆ పరమ తండ్రి మాత్రమే నీ నా జీవితంలో ఎంతటి కార్యాన్నైనా చేయుటకు శక్తి కలిగిన వాడు. ఇంత గొప్ప శక్తి కలిగిన దేవునిని మనం నిర్లక్ష్యం చెయ్యకుండా నిత్యము భయం భక్తితో సేవించితే, ఆయనకు ఇష్టలంగా నడుచుకుంటే తప్పకుండా దేవాది దేవుడు నీ నా జీవితంలో మనకు న్యాయం జరిగించి మన మొరలను విని మనకు సహాయం చేస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి, చక్కని శుభదినమును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, గడిచిన దినమంతా, గడిచిన రాత్రంతా మీ రెక్కల చాటున మమ్మును భద్రపరిచినారు దేవా, మమ్మును పోషించినారు, కాపాడినారు, స్వస్థపరిచినారు తండ్రి. మీ ప్రేమను మాపై చూపి మమ్మును సజీవులనుగా కాపాడి ఈ దినమును చూచే కృపనిచ్చారు తండ్రి. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ దినమంతటి కొరకై మమ్మును సిద్ధపరచండి, మాకు సహాయం చెయ్యండి అయ్యా. న్యాయం తీర్చే దేవుడో తండ్రి, మొరలను ఆలకించే దేవుడో ప్రవ్వా, మా కష్టం, మా వ్యాధి, మా బాధ సమస్తము మీకు తెలుసు దేవా. ఏ విషయం గురించి మేము మొరపెడుతున్నామో కూడా మీకు తెలుసు తండ్రి. మా మొరలను వినే దేవుడోగా, ఆలకించే దేవుడోగా, మా ఎడల పట్టింపు కలిగిన దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారు ఎదుర్కొంటున్న ప్రతి పరిస్థితి నుంచి మీరే వారికి గొప్ప విడుదలను అనుగ్రహించండి అయ్యా. న్యాయం జరిగించే న్యాయవంతుడు తండ్రి, ఈనాడు మేము రకరకాలుగా శోధింపబడుచుండగా, రకరకాలుగా శ్రమలకు గురవుతుండగా మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మా శత్రువుల నుండి, మా పగవారి నుండి మీరే మమ్మను రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, మమ్మను నిందించేవారు, అవమానపరిచేవారు, మా విషయమై లేనిపోని మాటలను పలికేవారు ఎంతో మంది ఉంటున్నారు దేవా. అయ్యా, వారందరి విషయమై మీ మీదనే ఆధారపడుచున్నాము దేవా. ఈనాడు కష్టాలు, శ్రమలు, బాధలు కూడా మమ్మను ఎంతగానో కృంగదీస్తున్నాయి తండ్రి, నెమ్మది లేకుండా చేస్తున్నాయి దేవా. అయ్యా, ఈ సమయాన వీటన్నిటినీ మీ పాదాల వద్ద పడవేస్తున్నాం తండ్రి. వీటన్నిటి విషయమై మీకు మొరపెడుతున్నాము దేవా. మా మొరలను మీరు ఆలకించండి దేవా. మీ గొప్ప సహాయం మాకు అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలందరినీ పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి.
దేవా. మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఈ దినమంతటిలో మీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి దేవా. మేము చేసే ప్రతి పనిలో కూడా మీ గొప్ప సహాయం మాకు అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవైన మీ వైపే చూస్తున్నాం దేవా. ప్రతి పరిస్థితి విషయమై మీ మీదనే ఆధారపడుతున్నాం తండ్రి. అయ్యా, ప్రియులైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల పనుల నిమిత్తం ప్రయత్నాలు చేయాలని వెళ్తుండగా మీరే వారికి తోడయ్యుండి సహాయం చెయ్యండి. ప్రతి పనిని, ప్రయత్నాన్ని సఫలపరచండి దేవా. కావలసిన బలాన్ని, క్షేమాన్ని, తెలివిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. వారు చేసే ప్రతి పనిలో సఫలతను పొందుకునే కృపను దయచేయండి ప్రవ్వా. శత్రువుల నుండి, అపవాది నుండి, ఆటంకాల నుండి నీ బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ప్రియులు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. ప్రమాదాల నుండి, అపాయాల నుండి నీ బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి ఉద్యోగాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, అధికారులు అడిగే ప్రతి ప్రశ్నకు చక్కగా సమాధానం చెప్పే జ్ఞానాన్ని బిడ్డలకు దయచేయండి ప్రవ్వా. కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. రాసే హస్తాల్ని బలపరచండి దేవా. మంచి జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి ప్రశ్నకు సరైన సమాధానం రాసేలాగన కృప చూపించండి. చదివినవి ఏ ఒక్కటి మర్చిపోకుండా మీరే వారికి తోడయ్యుండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, గవర్నమెంట్ జాబుల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ సొంత సమయంలో బిడ్డలకు మీరే అద్భుత కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల ఆశలను మీరు తీర్చండి. వారి హృదయ వాంఛలను నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఉద్యోగానికి వెళ్తున్న సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి రాకపోకలో చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. ప్రియులు ప్రయాణిస్తున్న వాహనాలను మీ స్వాధీనంలో ఉంచుకోండి దేవా. నీ బిడ్డలందరినీ పేరు పేరున దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఆశతో ఎదురుచూస్తున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. మీరే వారి పట్ల ఉన్నతమైన కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, కృప చూపించండి తండ్రి. అయ్యా, ఈనాడు దేవా, అధికారుల నుండి, సహోద్యోగుల నుండి రకరకాల వేధింపులను, ద్వేషాలను, వ్యతిరేకతలను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా.
లేవనెత్తండి దేవా. అయ్యా, అధికారుల వేధింపుల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. వ్యతిరేకతల నుంచి దూరపరచండి తండ్రి. అయ్యా, ప్రియులు సకాలంలో శాలరీస్ పొందుకునేలాగున సహాయం చెయ్యండి. పని భారాన్ని తగ్గించండి దేవా. మీరే వారి పట్ల గొప్ప కార్యం జరిగించండి. ఈనాడు నీ బిడ్డలు ఎక్కడ ఉన్నా ఏమి చేసినా దేవా మీరే వారిని అత్యున్నత స్థితికి నిలవబెట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, వివాహ ప్రయత్నం చేస్తున్న వారి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డల పట్ల మీరే గొప్ప కార్యం జరిగించండి. యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వివాహాల కొరకు ఎదురుచూస్తున్న బిడ్డలందరి ఎడల మీరే అద్భుతాన్ని చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా, ఘనంగా, ఎలాంటి కొరతలు లేకుండా జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, వివాహాలు జరిగిన తర్వాత ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి. భార్య భర్తలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి మధ్య మనస్పర్ధలు, కలహాలు, విభేదాలు, పంతాలు, పట్టింపులు తొలగించండి దేవా. ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రభా ఎంతో మంది బిడ్డలు తల్లిదండ్రుల మాటకు లోబడక, వారు చెప్పింది వినక బిడ్డల ఇష్టానుసారంగా నడుచుకుంటున్నారు దేవా. అయ్యా, బిడ్డల విషయమై బాధపడే తల్లిదండ్రులు ఎంతో మంది ఉంటున్నారు దేవా. దయచేసి వారి బాధలను మీరు తీర్చండి. ప్రతి బిడ్డను మీరు మార్చండి. తల్లిదండ్రులకు రెస్పెక్ట్ ఇచ్చే బిడ్డలుగా, సన్మానించే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు చిన్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. అపవాది నుండి, ఆటంకాల నుండి, శత్రువు నుండి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. స్కూల్స్కి, ఆట స్థలాలకు వెళ్తూ వస్తుండగా కావాల్సిన భద్రతా క్షేమాన్ని దయచేయండి. ప్రయాణాల్లో తోడయుండి సహాయం చెయ్యండి తండ్రి. యవ్వనస్తుల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి దేవా. యవ్వనస్తులు చదువుకుంటుండగా, ఉద్యోగాలు చేస్తుండగా, వ్యాపారాలు చేస్తుండగా మీరే వారిని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, యవ్వన కాలంలో దేవా మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. వారి పట్ల మీ ఉద్దేశాలను సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ఎందరైతే అనారోగ్యాలతో బాధపడుచున్నారో ప్రతి బిడ్డను కూడా మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి, బాగు చెయ్యండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గృహాలు లేక బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి. అయ్యా, మీ చిత్తమైతే బిడ్డలకు శ్రేష్టమైన గృహాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వా ఎంతో మంది బిడ్డలు కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూతగాదాలతో, వివాదాలతో ఎంతో కాలంగా బాధపడుచుండగా అట్టి బిడ్డల పక్షాన మీరే న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అలాగే ప్రవ్వా, ఈ సమయాన తండ్రి పరిచర్య చేసే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. సహోదరి సహోదరులందరినీ పేరు పేరున దీవించండి. వారి కుటుంబాలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి సేవా పరిచర్య అంతట్లో తోడయ్యుండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మకమైన దేవా, మీ ప్రేమను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలందరి ఎడల మీరే ఈ దినమున అద్భుత ఆశ్చర్య కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి వచ్చిన బాధ ఏంటో, కష్టం ఏమిటో, వారి శ్రమ ఎలాంటిదో సమస్తము మీకు తెలుసు దేవా. దయచేసి బిడ్డల పట్ల మీరే గొప్ప విడుదల కార్యాన్ని జరిగించమని, సంపూర్ణ సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ సంవత్సరం అంతా బిడ్డలకు చక్కటి క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని, వారి కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే లోకంలో పాపంలో జీవిస్తున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి బానిసత్వం నుండి విడిపించండి. మీ బిడ్డలుగా చేసుకొని మిమ్మల్ని ఆరాధించే గుంపులో వారిని చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మకమైన దేవా, ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యాలు జరిగించమని ప్రార్థిస్తూ ఈ సమయాన ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, మరొకసారి ఈ వాగ్దానం ప్రతి బిడ్డ జీవితంలో సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తూ, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.